హాయ్, నమస్తే, welcome to Thindham Ra.
శివాయ. ఈ సంవత్సరము మహాశివరాత్రి 2024 మార్చి 8వ తారీఖున వచ్చింది. శివరాత్రి విశేషాలు. అమావాస్య ముందు రోజైన కృష్ణపక్ష చతుర్దశి అంటేనే శివునికి మహాప్రీతికరమైన రోజు. అందుకే ప్రతి మాసంలోనూ వచ్చే కృష్ణపక్ష చతుర్దశిని మాస శివరాత్రి అని పిలుచుకుంటారు. ఆ రోజున శివుని భక్తితో కొలుచుకుంటారు. ఏడాది పొడవునా వచ్చే శివరాత్రులలో మాఘమాసంలో వచ్చే మహిమాన్వితమైనది. దీన్ని మహాశివరాత్రి అంటూ ఒక పెద్ద పండుగలా భావిస్తారు. పండుగ అన్న మాట వినగానే మనకు పిండి వంటనే గుర్తుకు వస్తాయి. కానీ శివరాత్రి మాత్రం శరీరానికి కాదు, మనసుకే పండుగ. ఉపవాస జాగరణాలతో శివ సాయుధ్యానికై తపించే వేడుక. అలాంటి శివరాత్రితో ముడిపడి ఉన్న కొన్ని అంశాలు, వాటి వెనుక ఉన్న విశేషాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. పౌర్ణమి నుంచి అమావాస్య వరకు ఉన్న పక్షాన్ని కృష్ణపక్షం అంటారు. ఈ తిథులలో ఒక్కో రోజు గడిచే కొద్దీ చంద్రుడు క్షీణిస్తూ ఉంటాడు. అందుకే ఆయనను క్షీణచంద్రుడు అని కూడా పిలుస్తారు. జ్యోతిశాస్త్రం ప్రకారం చంద్రుడు మనఃకారకుడు. అమావాస్య నాటికి ఆయన మనసుని నిస్తేజంగా మార్చేస్తాడని ఒక నమ్మకం. తద్వారా మనుషుల ఆలోచనల తీరు, వారిలోని ఉత్సాహంగా మందగిస్తాయట. ఇలాంటి సమయంలో భగవంతుని మీద మనసుని లగ్నం చేయడం వల్ల రెండు లాభాలు ఉన్నాయి. ఒకటి, నిస్తేజంగా ఉన్న మనసు భగవన్నామంతో ఉత్తేజితం అవుతుంది. రెండు, ఎటువంటి కష్టం వచ్చినా వాటిని ఆ భగవంతుని మీద భారం వేసే నమ్మకం కలుగుతుంది. మన్నాడు నిస్సత్తువగా గడవాల్సిన అమావాస్య కూడా ఉత్సాహంగా సాగిపోతుంది. శివరాత్రి నాటికి చలి శివశివ అని వెళ్ళిపోతుంది అంటారు పెద్దలు. రథసప్తమి నాటికి మొదలయ్యే సూర్యకిరణాలు తీక్షణ మరుసటి వారం నాటికి శివరాత్రికి వేడినందుకుంటాయి. అంటే శివరాత్రి నాటికి చలి వేడి ఒకే స్థాయిలో ఉంటాయన్నమాట. ఎండాకాలం ఉపవాసం ఉండటం కష్టం, చలికాలం జాగరణ చేయడం కష్టం. ఈ రెండు ఇష్టంగా చేసేందుకు వాతావరణం కూడా కాస్త అనుకూలించాలి కదా. అలాంటి సమశీతోష్ణ స్థితి ఉండే మహాశివరాత్రి నాడే శరీరానికి ఎప్పటికప్పుడు ఆహారం అందిస్తున్నంతసేపు అది సుఖంగా ఉంటుంది. సుఖపడే శరీరం మనసుని కూడా జోకొడుతుంది. కానీ ఒక్క రోజున కనుక శరీరాన్ని ఎండబెడితే నేనంటూ ఒక దాన్ని ఉన్నానంటూ అది మనకి గుర్తు చేస్తుంది. ఇప్పుడు పరిస్థితి ఏమిటంటే మనసు విచారణ సాగిస్తుంది. ఉపవాస జాగరణాలతో శరీరం మనసు రెండు మెలకువలతో ఉంటాయి. మనసా వాచ శివుని ధ్యానించేందుకు ఇంతకంటే మంచి సందర్భం ఏముంటుంది? శివరాత్రి నాడు శివుని బిల్వపత్రంతో పూజించాలని చెబుతుంటారు. మూడు కొసలుగా చీలి చూడగానే త్రినేత్రుని గుర్తి బిల్వపత్రం, మారేడు ఆకు అంటారు. మన దేశంలో పుట్టిన ఒక ఔషధి వృక్షం బిల్వ వృక్షం. ఎదిగేందుకు ఎలాంటి ప్రత్యేక వాతావరణం అవసరం లేదు. కోసిన తర్వాత కూడా సుదీర్ఘకాలం నిల్వ ఉండే ఈ దళాలు ఆరోగ్యపరంగా దివ్యౌషధాలు. అందుకే బిల్వపత్రాన్ని మృత్యువంచనము అన్న పేరు కూడా ఉంది.
సుదీర్ఘకాలం పాటు శివలింగం చెంతనే ఉన్న ఈ పత్రాలు చుట్టుపక్కల ఉన్న వాతావరణాన్ని శుద్ధి చేస్తాయే కానీ గాలిని కలుషితం కావించవు. మరి శివుని బిల్లపత్రాలతో కాకుండా మరే పత్రాలతో పూజించగలం? విగ్రహాన్ని స్పర్శించడం ద్వారా భగవంతుని పూజించుకునే గొప్ప మార్గం అభిషేకం. అందున శివుని అభిషేక ప్రియుడు అంటారు. పళ్ళు పూలు ఏవి దొరకపోయినా కాసిని బిల్లపత్రాలతో పూజించి లింగానికి అభిషేకం చేస్తే తృప్తి పడిపోతాడు బోలాశంకరుడు. శివలింగం గుడిలో ఉంటే నిరంతరం పైనున్న ధారాపాత్ర నుంచి నీటి ధార పడుతూ ఉండాల్సిందే. అభిషేకం అంటేనే ప్రక్షాళన చేయడం అన్న అర్థం వస్తుంది. శరీరాన్ని ఎలాగైతే నీటితో శుద్ధి చేసుకుంటామో మనసుకి అంటిన మలినాన్ని తొలగించేందుకు సూచనగా సాగే ఆచారమే అభిషేకం.